ప్రైజ్ లాడండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా రోజులైంది వీడియో పోస్ట్ చేసి. కొన్ని కారణాల వల్ల, కొన్ని అంటే నాకు కొన్ని హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి అనమాట. జ్వరం వచ్చి అట్లాగా, అందుకని చెప్పేసి నేను కొంచెం రికవర్ అవ్వడానికి కొంచెం టైం పట్టింది. అందుకని చెప్పేసి నేను వీడియో చేయలేదు. ఈరోజు నేను ముఖ్యంగా మీ ముందుకు రావడానికి ఒక కారణం ఏంటి అని అంటే, ఈ మధ్య మీరు చూస్తూ ఉండుంటారు కృషిపాల్ గురించి, తను మళ్ళీ రిటర్న్ వచ్చారు అని చెప్పేసి వీడియోస్ రావడము, అవి వైరల్ అవ్వడము, అవన్నీ చూస్తూ ఉన్నారు. ఆ విషయంలో నేను కూడా మీతో స్పందిద్దాము అని చెప్పేసి నేను మీ ముందుకు వచ్చానమాట. విషయం ఏంటంటే, నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకు అని అంటే, నేను అంతకుముందు ఒక వీడియో చేశాను, వారి గురించి మనం ప్రార్థన చేయాలి, వారి గురించి మనము పోరాడాలి, దేవుని దగ్గర ఒక యుద్ధం ప్రకటించాలి. ఎందుకు అని అంటే, ఆయన దేవుడు సజీవుడు, ఆయన చూస్తూ ఉన్నవాడు, మాట్లాడే దేవుడు, ప్రతి విషయాన్ని గమనిస్తూ ఉన్నవాడు దేవుడు దేవుడు కాబట్టి మనము ఆయన దగ్గర సహాయం కోరుకోవాలి, ఇలాంటి వారు మారు మనసు పొందాలి, ఇలాంటి వారు రక్షణ పొందాలి అని చెప్పేసి మనం అందరం ప్రార్థన చేద్దాము. మనము వేరే వేరే వాటి వైపు చూడకుండా మనం ప్రార్థనలో వారి గురించి కనిపెట్టాలి. అప్పుడే వారి ప్రా వారు మళ్ళీ తిరిగి వస్తారు అని చెప్పేసి అని నేను అంతకుముందు వీడియోలో మీతో ప్రకటించినప్పుడు నేను ఆ విధంగానే నేను ప్రేయర్ చేస్తూ ఉంటున్నాను అనమాట. అయితే ఇప్పుడు కృషిపాల్ అనే అతను మళ్ళీ దేవుళ్ళలోకి తిరిగి రావడం అన్నది నాకైతే చాలా సంతోషకరమైన విషయము. కొంతమంది ఈ విషయాన్ని నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. ఎందుకంటే ఆయన చేసినటువంటి ఆ మాటలు, క్రైస్తవ్యంలో బాధ పెట్టినటువంటి బాధలు, అవ వాటన్నిటి వల్ల కొంతమంది నమ్ముతారు, నమ్మకపోవచ్చు కూడా. అటువంటి పరిస్థితి ఎదురవుతుంది. కానీ ఇక ముందు రానున్న పరిస్థితుల్లో కృషిపాల్ అనే అతను సౌలుగా సౌలు ఏ విధంగా అయితే బాధ క్రైస్తవుల్ని బాధించాడో, హింసించాడో, ఏ విధంగా అయితే చాలా చిత్రహింసలు పెట్టి మా ఒక రకంగా చెప్పాలంటే మానసిక క్షోభ, క్రైస్తవులంగా మనము మానసిక క్షోభ అనుభవించినట్టే అనమాట అటువంటి వారి ద్వారా. అయితే నాకు కృషిపాల్ గురి గురించి నేను ఫస్ట్ నుంచి నేను గమనించింది విషయం ఏంటి అని అంటే, అతను ఒక యవనస్తుడిగా ఉన్నాడు కాబట్టి యవన ఒక ఉద్రేకం ఉంటుంది ఖచ్చితంగా. యవన కాలంలో రక్తం అన్నది పో మరుగుదే మరిగే రక్తం అంటారు కదా, ఆ విధంగా ఉద్రేకం ఉన్నప్పుడు ఆయన బైబిల్ చదువుతూ అలా ఉన్నప్పుడు ఆయనకు వచ్చిన అనుమానాలు అన్నవి ఆయన వాటిని అన్నిటిని ఏంటంటే ఒక ద్వేషంగా మార్చుకున్నాడు అనమాట. ఇప్పుడు నేను గమనిస్తే మిగతా వారి గురించి కూడా చెప్తున్నాను, వారందరూ బైబిల్ చదువుతున్నారు. కానీ వారందరూ ఏంటంటే బైబిల్లో ఉన్నటువంటి లోతైన విషయాలను అర్థం చేసుకోలేక వాళ్ళు పొరబడుతూ దే క్రైస్తవ్యంను ద్వేషిస్తూ, క్రై క్రైస్తవులు కొంతమంది నామకార్థ క్రైస్తవులు కానీ కొంతమంది క్రై క్రైస్తవ్యం పేరుతో చేస్తున్నటువంటి కొన్ని చెడు కార్యాలు వాటి ద్వారా కూడా క్రైస్తవ్యంను వ్యతిరేకిస్తూ ఉన్నటువంటి వారు, ఇటువంటి వారు వ్యతిరేకిస్తూ వారందరినీ కూడా మిగతా వారిని కూడా క్రైస్తవ్యం ఇది అని చెప్పేసి బూచి చూపించి వారు వారు డబ్బులు దండుకోవడానికో లేకపోతే వారు జీవన విధానం కా గడుపుకోవడానికో ఆ విధంగా చేస్తూ ఉన్నారని నాకు అనిపిస్తుంది. వారందరికీ బైబిల్లో ఉన్నటువంటి అవగాహన తక్కువ. ఆ బైబిల్ని ఒక రకంగా అలా అర్థం చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పాలి అని అంటే, అంతకుముందు మన చిన్నప్పుడు సర్కస్లో కానీ జాతరలు అలా జరిగినప్పుడు ఒక కలద్దాలు ఉంటాయి చూడండి, రంగురంగుల కలద్దాలు. ఒకళ్ళేమో రెడ్ కలర్ కలద్దాలు పెట్టుకొని చూసినప్పుడు లోకం మొత్తం రెడ్ కలర్గానే కనిపిస్తుంది. కొంతమంది గ్రీన్ కలర్ కలద్దాలు ఉంటాయి, అవి పెట్టుకున్నప్పుడు లోకమంతా గ్రీన్గా కనిపిస్తుంది. ఆ రకంగా వాళ్ళు ఏ కలద్దాలు అయితే ఏ రంగు కలద్దాలు అయితే పెట్టుకుంటారో లోకం కూడా అంతా అలానే కనిపిస్తుంది. కానీ లోకము రెడ్ కలర్గా ఉంటుందా, గ్రీన్ కలర్గా ఉంటుందా? కాదు. ఎందుకంటే వారు పెట్టుకున్న కలద్దాలను బట్టే వారి చూపు అన్నది వారు ఉంటుంది. ఆ విధంగానే ఈ మతోన్మాదులు, ఈ కరుణాకర్ కానీ ఇంకా మిగతా వారు ఉంటారు కదా, వాళ్ళందరూ ఎవరెవరైతే హమారా ప్రసాద్, ఇంకా ప్రవీణ్ కుమార్, ఈ మధ్య మన క్రిస్టియన్స్లో నుంచి ఇతను కూడా ఈ ఈ రకమైన వ్యక్తి. దే బైబిల్లో సరైన వాక్య అవగాహన లేకుండా, సరైన ఆ బైబిల్కి జ్ఞానము ఏంటి అన్నది, బైబిల్ జ్ఞానం అన్నది వివరించడానికి మనకి ఒక కొంత జ్ఞానం కూడా ఉండదు. దేవుని పరిశుద్ధాత్మ సహాయం కోరుకున్నప్పుడు మాత్రమే ఆ బైబిల్లో ఉన్నటువంటి వచనాలకు, అనుమానాలకి, వాటన్నిటికీ సమాధానం దొరుకుతుందనమాట. మనం ఎప్పుడైతే దేవుణ్ణి మనం అడుగుతామో అప్పుడే మనకు ఆ సమాధానాలు దొరుకుతాయి. వీళ్ళందరూ ఏంటంటే పై పైన చదువుతూ లోకం రీతిగా ఆలోచిస్తూ లోకంలో ఉన్న వాటిని బైబిల్లో జొప్పించి వా ఆ ప్రకారంగానే బైబిల్ కూడా అర్థం చేసుకుంటూ వాళ్ళు అపార్థాలు చేసుకుంటూ ఈ విధంగా క్రైస్తవ ద్వేషులుగా, క్రైస్తవ ద్వేషం క్రైస్తవ ద్వేషులుగా, మతోన్మాదులుగా తయారవుతున్నారన్నమాట. వారందరి కళ్ళు కూడా తెరవబడాలి అని చెప్పేసి మనం నిత్యం ప్రార్థించాలి. వీరందరూ వాళ్ళు కూడా సహోదరులే మనకి, కానీ బైబిల్ని సరిగా అర్థం చేసుకోకుండా బైబిల్లో ఉన్నటువంటి విషయాలను వాళ్ళు అనుమానంతో వాళ్ళకి సందేహాలు సరైన సమాధానాలు ఇవ్వక వారికి ఆ విధంగా ఇంకా వాళ్ళల్లో ఉంటూ మనల్ని ద్వేషిస్తూ అలా ఉంటున్నారనమాట. నేనైతే అర్థం చేసుకున్నది అదే. ఇప్పుడు కృషిపాల్ గురించి కూడా మాట్లాడినప్పుడు సేమ్ ఇలానే బైబిల్లో ఆయన చదువుతున్నప్పుడు కొన్ని కొన్ని విషయాలు ఆయనకి అవగాహన కాక, అర్థం కాక దేవుణ్ణి అపార్థం చేసుకొని దేవునికి దూరం అయిపోయి ఆయన స్వార్థంతో నేను అటు వెళ్తే అటు వెళ్తే నేను కొన్ని నా పబ్బం గడుపుకోవచ్చు, నా జీవిత విధానంలో నేను మార్పు చెందగలుగుతాను అని చెప్పేసి ఆ విధమైన స్వార్థంతో ఆలోచించి అటువైపు అడుగులు వేయడం జరిగింది. అయితే నేను ఆయన సాక్ష్యాన్ని నేను విన్నప్పుడు, అంటే ఇప్పుడు దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి రిటర్న్ వచ్చినప్పుడు నేను విన్నప్పుడు నేను విన్న విషయాలను మీతో షేర్ చేసుకుంటాను.
మొట్టమొదటిగా ఆయన్ని చాలామంది క్రైస్తవ మళ్ళీ క్రైస్తవులు అన్న వాళ్ళు కాదయ్యా అలా ఇలా అని చెప్పేసి ఎవరు ఫోన్లు చేసి కానీ లేకపోతే ఏ విధంగా మాట్లాడినా కూడా అతనిలో ఒక ద్వేషము, ఒక నెగిటివ్ తలంపు, నెగిటివ్ ఆలోచనలు కలిగినాయి కాబట్టి ఎదుటి వాళ్ళు ఎంత చెప్తున్నా ఏం చేసినా కూడా అతను ఆలోచించలేదు, వాటిని వాళ్ళ బుర్రకి ఎక్కించలేదు. జాన్ పాల్ గారు ఫస్ట్లో నేను చూసినప్పుడు జాన్ పాల్ గారు ఆయన్ని కూర్చోపెట్టి అట్లా కాదు, నువ్వు ఎందుకు ఇలా క్రైస్తవ మళ్ళీ వెళ్ళావు, క్రైస్తవ్యంలో నుంచి బయటికి వెళ్ళిపోయి అక్కడికి కరుణాకర్ గారిని వెళ్ళి కలిసి ఇంటర్వ్యూ చేయడం నాకు చాలా బాధ కలిగింది, అసలు నీ సమస్య ఏంటి అని చెప్పేసి ఆయన మాట్లాడి ఆయన కౌన్సిలింగ్ లాగా ఇచ్చి అతన్ని మాట్లాడాడు. కానీ అతను అంత అప్పుడే అతనిలో దా నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ తలంపులు తనతో నిండిపోయాడు కాబట్టి ఎవరు ఏది చెప్తున్నా తన చెవుల్లో ఎక్కించుకోలేదన్నమాట. ఆ విధంగా తన మన ఒక రకంగా చెప్పాలంటే మా గుడ్డితనంలో గుడ్డితనంలో ఉన్నట్లు గుడ్డితనంలో ఉన్నట్టు జరిగిందనమాట. అయితే ఈ విధంగా చాలామంది కూడా అతనితో మాట్లాడి అతనితో కాదు క్రైస్తవ్యంలో ఇటు ఇట్లా అని చెప్పేసి ఎంతమంది మాట్లాడినా కూడా అతను ఆ ఊహల్లో ఆ గుడ్డితనంలో ఉన్నాడు కాబట్టి అతను బయటికి రాలేకపోయాడు. ఎప్పుడైతే దేవుడు అతన్ని దర్శించాడో ఖచ్చితంగా దేవుడు ఉన్నవాడు, దేవుడు చూస్తున్నవాడు కాబట్టి ఎవ్వరు మాట్లాడినా అతను తిరిగి రావడం లేదు కాబట్టి దేవుడే స్వయంగా కలుగ చేసుకొని అతనికి దర్శనమిచ్చాడు. ఆ రోజు ఫిబ్రవరి ఇరవై అని చెప్తున్నాడు. ఆ రోజు తన బర్త్డే అన్నాడు. అంతకు అంతకుముందు ఉదయమే తన బర్త్డే కాబట్టి అంటే సంవత్సరం అయిపోయింది నేను క్రైస్తవ్యాన్ని వదిలిపెట్టేసి బయటికి వెళ్ళి, కానీ హిందూ దేవుళ్ళకి దేవాలయాలకి నేను వెళ్ళలేదు, కానీ నేను వాళ్ళని గౌరవిస్తా గౌరవించాను కాబట్టి నేను మామూలుగా నేను వెళ్ళలేదు, కానీ క్రైస్తవ్యంలోకి రాలేదు. అయితే నేను ఆ రోజు నా బర్త్డే కాబట్టి నేను వెళ్ళి అక్కడ అర్చన చేయించుకోవాలి ఇంకా ఆ ఉద్దేశంతో శివాలయానికి ఫస్ట్ టైం వెళ్ళడము, తర్వాత ఆ తర్వాత సాయిబాబా టెంపుల్కి కూడా వెళ్ళారు. ఆ రోజు ఆ రెండు దేవాలయాలకు వెళ్ళి అంతా అయిపోయి ఆ రోజు బర్త్డే కదా, ఇంకా సాయం మధ్యాహ్నం నుంచి తను ఏదో ఫోన్ చూసుకుంటూ అట్లా ఉన్నప్పుడు స్వయంగా నా నా తను చెప్తున్న మాటలు ఏంటంటే, నువ్వేమన్నా పక్కన ఉన్న పాస్టర్ గారు ఆయన ఇంటర్వ్యూ చేస్తున్నారనమాట, నువ్వేమన్నా ఆ టైంలో తాగున్నావా, లేకపోతే నువ్వేమన్నా సిగరెట్ స్మోకింగ్ చేయని, లేకపోతే నువ్వు నిద్రపోవడం కానీ, నీకు నిద్రలో దర్శనం కానీ అలా ఏమన్నా కలిగిందంటే, కాదు నాకు అసలు అలవాట్లు లేవు, నాకు సిగరెట్ కానీ స్మోకింగ్ కానీ లేకపోతే డ్రింకింగ్ కానీ అసలు ఏం అలవాటు లేదు, నేను నిద్ర కూడా పోవడం లేదు, నేను మేల్కొని మామూలుగా ఫోన్స్ చూసుకుంటూ అట్లా ఉన్నాను, ఆ ఫోన్ చూసుకుంటూ ఉన్నప్పుడే దేవుడు నన్ను ఇలా దర్శించాడు అని చెప్పేసి అతని మాటలు మాట్లాడినప్పుడు నిజంగా అసలు అది మాత్రం నేను నిజమని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఎందుకంటే దేవుని దర్శనంలో ఉన్నప్పుడు వారు నిజంగా అందులో నుంచి షాక్లో నుంచి బయటకు లారు, ఇది నిజమా, దేవుడు నాతో మాట్లాడా, ఆ వెలుగు నా మీదకి వచ్చిందా, దేవుడు నాతో ఈ విధంగా నేను చేసింది తప్పు, నేను చేసిన ప్రతి విషయాన్ని నాకు ఎత్తి చూపించి ఇలా తర్వాత నువ్వు ఈ పని చేయాలి, నువ్వు ఇది చేయాలి అని చెప్పేసి మాట్లాడాడు అన్నది అతను చెప్తున్నాడు. కాబట్టి అవన్నీ ఏంటంటే అతను షాక్లో ఉండిపోయాడు ఫస్ట్, ఇదంతా కరెక్టా కాదా అన్నట్లు షాక్లో ఉండిపోయి అది ఒక డైలమాలో ఉండిపోయాడు అనమాట. ఆ తర్వాత చిన్న చిన్నగా రియలైజ్ అవుతూ లేదు నిజమే దేవుడు నన్ను ఈ విధంగా దర్శించాడు. నేను ఇప్పుడు నేను చనిపోవడానికైనా దేవుని కోసం శ్రమలు పడడానికైనా సిద్ధమే, దేవుని కోసము చనిపోవడానికన్నా సిద్ధమే అన్న నిశ్చయిత వచ్చింది. ఆ ప్రకారంగానే ఎవరైతే దేవుని దర్శనంలోకి వచ్చిన వచ్చినప్పుడే వారు ఆ విషయాన్ని గ్రహించగలుగుతారు. మిగతా వారందరికీ ఇంకా గుడ్డితనంలోనే ఉంటారనమాట. వారందరికీ ఎంత చెప్తున్నా ఏది చెప్తున్నా మన క్రైస్తవులంగా లేకపోతే కృష్ణ దేవుని సేవకులు దేవుని బిడ్డలుగా వారికి ఎంత సంధిస్తూ అంత సువార్త ప్రకటిస్తున్న వారి చెవుల్లోకి జ్వరబడదు, వారి చెవుల్లోకి వినబడదు. ఎందుకు అని అంటే వారు మనోనేత్రాలకు గ్రుడ్డితనాన్ని కలుగు చేసుకున్నారు కాబట్టి వారందరూ ఈ విధంగానే ఉండిపోతారనమాట. ఎప్పుడైతే వారిని దేవుడు దర్శిస్తాడో, దేవుడే వారిని సంధిస్తాడో, అప్పుడు వారి ఉన్నటువంటి కంట్లో ఉన్నటువంటి సౌలుకు ఏ విధంగా అయితే పొరలన్నవి ఊడిపోయినాయో దేవుని దర్శనం కలిగినప్పుడు, ఆ వెలుగు తన కళ్ళల్లోకి వచ్చినప్పుడు ఎప్పుడైతే ఆ పొరలన్నవి ఊడిపోయినాయో వీరందరికీ కూడా ఆ పొరలన్నవి ఆ టైంలో ఊడిపోతాయి. దేవుడు రోషం కలిగిన దేవుడు, నేను చెప్తున్నాను, ఖచ్చితంగా ఆయన కార్యాలు జరిగించే దేవుడు అనమాట. ఈరోజు ఈ ఈ కృషిపాల్ గురించి జరిగిన విషయం కూడా ఇదే. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఆ బ్రదర్ మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ మన క్రైస్తవ్యంలోనికి రావడము. అయితే ఆయన ఫ్యూచర్లో కూడా ఇంకా బలంగా వాడబడతాడు. ఎందుకనంటే నువ్వు నా కాడి మొయ్యి అని చెప్పేసి చెప్పాడు కాబట్టి నేను చనిపోవడానికన్నా సిద్ధమే, నేను శ్రమలు పడడానికి కూడా సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసి కృషిపాల్ మాట్లాడుతున్నాడు. కాబట్టి మనము అతని గురించి ప్రార్థన చేయాలి. ఎందుకంటే మళ్ళీ లోకంలో పడిపోకుండా, మళ్ళీ లోకపు ఆలోచనలు రాకుండా, నాకైతే ఖచ్చితంగా అనుకుంటున్నాను మళ్ళీ లోకంలో పడిపోవడం కానీ లోకపు ఆలోచనలు రావడం కానీ తనకి జరగదు. దానికోసం మనందరం ఏంటంటే అతని గురించి అతను వాడపడాలి మంచిగా, అతను మన దేవునిలో ఒక గొప్ప సాధనంగా ఒక మన బైబిల్లో మనం చదువుతాము సౌలు ఈ విధంగా అని చెప్పేసి అని ఇప్పుడు కల్లారా మనం చూస్తున్నాం అనమాట. ఇటువంటి సౌళ్ళు ఇంకా ఫ్యూచర్లో కూడా ఎంతోమంది లెగవాలి అని చెప్పేసి మనం ప్రార్థన చేయాలన్నమాట. మన కళ్ళ ముందు కనిపిస్తున్న సజీవ సాక్ష్యం ఇప్పుడు కృషిపాల్ అనే అతను. ఇతను కొంతమంది ట్రోల్ చేస్తున్నారు, ఇంకా అతను అనుమానం అనుమాన అతన్ని ఇంకా అనుమానిస్తూ ఆ విధంగా దాని ద్వారానే అంటే మనం దేవుణ్ణి అనుమానించినట్లుగా ఒక రకంగా చెప్పాలంటే దేవుని దర్శనం కలుగుతుంది. ఆ పాస్టర్ గారు సాక్ష్యం పలికినప్పుడు, సాక్ష్యం చెప్పినప్పుడు ఆయన కూడా, నేను కూడా హిందూ బ్యాక్గ్రౌండ్ నుంచే వచ్చాను, నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి దేవుణ్ణి పరిచర్య చేస్తున్నాను, దేవునిలో ఉంటున్నాను, నాకు ఏ రోజు దేవుని దర్శనం కలగలేదు. కానీ నువ్వు దేవుడిని అంత బాధపట్టినా, అంత హింసించినా, అంత బాధ పెట్టినా కూడా దేవుడు నిన్ను దర్శించి నీతో మాట్లాడాడు అంటే ఒక రకంగా నాకు అది జలసీగా ఉంది అన్నట్లుగా ఆయన మాట్లాడాడు. నిజంగా మనకి కూడా అనిపించింది, నేను ఇంత ప్రార్థనలు చేస్తున్నాను, నేను ఇంత చేస్తున్నాను, కానీ నాకు ఎందుకు దేవుడు కనపడలేదు, అతన్ని దేవు దేవుడిని ఎంత హింసించాడు, ఎంత బాధ పెట్టాడు, క్రైస్తవులు ఎంత బాధ పెట్టాడు, అతన్ని అతనితో దేవుడు మాట్లాడాడు, దేవుడు అతనికి దర్శనం ఇచ్చాడని చూసిన మనకి కూడా ఒక్కొక్కసారి దర్శనం జలసి అవ్వచ్చు. కానీ దేవుని దర్శనం అన్నది ఎవరికి కలగాలి, ఎవరు వారిలో మార్పు కలిగిస్తారు అని చెప్పేసి అది దేవుని చిత్తమై ఉంటుందన్నమాట. మనం కూడా ఉపవాసంలో కనిపెడితే దేవుడు స్వరం వినడానికి కానీ, దేవుని మాటలు మనం వినడానికి కానీ దేవుడు కూడా మనల్ని సిద్ధపరుస్తాడనమాట. అయితే మనం కనిపెట్టుకొని ఉండాలి. నాకైతే కొన్ని కొన్ని విషయాలు అంతకుముందు మీకు చెప్పినట్లుగా కొన్ని కొన్ని దేవుడు మనతో మాట్లాడిన విషయాలు నా నా జీవితంలో కూడా జరిగినాయి అనమాట. అలానే నేను విన్న నా రిలేటివ్స్లో కానీ, నా బన్ నా స్నేహితుల్లో కానీ నేను కూడా కొంతమందిని దేవుని దర్శనం, దేవుడు నాతో మాట్లాడాడు, ఆ స్వరం విన్నాడని చెప్పేసి చాలామంది నాతో మాట్లాడినప్పుడు నాకు అనిపించేది, నాకు ఎప్పుడు నాకు కూడా అదే విధంగా ఫీలింగ్ కలిగింది, నాకు కూడా మాట్లాడొచ్చు కదా, నాతో కూడా కనిపి నాకు కూడా కనిపించవచ్చు కదా అని చెప్పేసి అని. కానీ దేవు దేవుడు ఖచ్చితంగా మాట్లాడతాడు. మనం ఆయన మీద విశ్వాసం ఉంచాలి. ఏ సమయంలో తగిన సమయంలో ఆయన తగిన సమయంలో మనతో మాట్లాడతాడు అనమాట. ఇప్పుడు కృషిపాలను నా కాడిని మొయ్యి, నా కాడిని మళ్ళీ తిరిగి నా ఏదైతే నా వదిలిపెట్టేసావో ఆ కాడిని మళ్ళీ నువ్వు భుజం మీద వేసుకో అని అన్నప్పుడుగా కృషిపాల్ దానికోసం సిద్ధపడుతున్నాడు సిద్ధపడుతున్నాడు కాబట్టి తన కోసం మనం ప్రేయర్ చేయాలి. మన ప్రార్థనలు అతనికి విజయము. అదేవిధంగా మా ఇప్పుడు ప్రవీణ్ కుమార్ అని ఇంకొక అతను వచ్చాడు. అతనికి బై అతని ఇంటర్వ్యూ కూడా నేను గమనించినప్పుడు అతనికి హిందూకి సంబంధించినటువంటి దేవుళ్ళ గురించి, దేవి దేవతల గురించి, వాళ్ళ గ్రంథాల గురించి, వాటి వేటి గురించి అవగాహన లేదు. ఒట్టి క్రై దేవుని క్రైస్తవ్యంలో ఉన్నటువంటి లోటుపాటుల్ని బట్టి వాళ్ళు క్రైస్తవ్యం నుంచి బయట బయటికి వెళ్ళిపోతున్నారు. బైబిల్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని మనం కూడా బైబిల్ చదువుతున్నప్పుడు ఇక్కడ ఇది ఎందుకు రాయబడుతుంది, ఇది ఎందుకు రాయబడింది అని చెప్పేసి మనం కూడా ఆలోచించవచ్చు. ఎందుకంటే మన జ్ఞానం అన్నది తక్కువ. కానీ ప్రార్థనలో మనం కనిపెట్టినప్పుడు దేవా ఇది ఇది జ్ఞానం, ఇది నాకు అర్థం కావట్లేదు, ఈ వాక్యానికి నాకు అర్థం తెలియచేయి అని మనం ఎప్పుడైతే దేవుణ్ణి ప్రార్థిస్తామో ఆయనకి ఇష్టము. మన మన ప్రార్థనలు ఎటువంటి ప్రార్థనలు అని చెప్పేసి ఆయన వింటాడు. కాబట్టి మనం ఆ విధంగా ప్రార్థన చేయడం, ఈ వాక్యం నాకు అర్థం కాలేదు, దీనికి వివరణ నాకు తెలియచేయి అని చెప్పేసి మనం దేవుని సహాయాన్ని కోరుకొని ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మనకు ఆ ప్రా దానికి అనుమాన క్వశ్చన్కి కానీ ఆన్సర్ని మనకి దేవుడు దయచేస్తాడనమాట. ఈ విధంగానే కృషిపాల్లో ఉన్నటువంటి ఆ నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ తలంపులు అన్నిటికీ సమాధానం దేవుడు ఒక్క దేవుని దర్శనం ద్వారా అతనికి కలిగింది. కాబట్టి ఇటువంటి కృషిపాలు అన్న వాళ్ళు ఇక ముందు కూడా ఫ్యూచర్లో కూడా ఎంతోమంది లెగవాలి అని మనం ప్రార్థన చేయాలి. ఈ కరుణాకర్ గారి గురించి కానీ, లేకపోతే ప్రవీణ్ గారి గురించి కానీ, ఇంకా మా రాధా మనోహర్ దాస్ గారి గురించి, వీరందరి గురించి మనం ఖచ్చితంగా ప్రార్థనలో కనిపెట్టాలి. లలిత్ కుమార్ గారి గురించి, హమారా ప్రసాద్ గారి గురించి, వీరందరి గురించి ప్రార్థన. వీరు కూడా వా ఫ్యూచర్లో ఎప్పటికైనా సరే దేవుడి దగ్గరికి వస్తారు. దే చివరి వారి చివరి క్షణంలోనైనా సరే, వారి మరణ పడకల్లోనైనా సరే ఖచ్చితంగా దేవుణ్ణి గుర్తిస్తారు అని చెప్పేసి మనం ప్రార్థించాలి. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే వారి ద్వారా ప్రభావితమయ్యి లోకంలో కలిసిపోతున్న క్రైస్తవ్యంలో నుంచి కానీ, లేకపోతే హిందువుల్లో ఇంకా ఇంకా దేవునికి దూరం అవుతూ వారి మనోనేత్రాలు కూడా గుడ్డితనం కలుగు చేసుకుంటూ లోకంలో పడిపోతూ ఉన్న వారి గురించి ముఖ్యంగా మనం ప్రార్థించాలి. ఎందుకనంటే కృషిపాల్ గారి గురించి మాట్లాడి ఆయన ఇంటర్వ్యూ చూసినప్పుడు చాలామంది యవనస్తులు నిన్ను చూసి మేము కూడా క్రైస్తవుల నుంచి బయటకు వచ్చేసాము అని చెప్పేసి మాట్లాడిన వాళ్ళు ఉన్నారంట. అంటే ఎంతమంది అతని వల్ల ప్రభావితం చెంది క్రైస్తవ్యంలో నుంచి బయటకు వెళ్ళిపోయిన వారు. ముఖ్యంగా అతను ఒక యవనస్తుడు కాబట్టి యవనస్తులనే సైతాను లాక్కున్న లాక్కున్నట్టు అనమాట. అయితే వారి గురించి కూడా మనం ప్రార్థన చేయాలి. ఇటువంటి వారు వారిని చూసి వారు కూడా వెనక్కి వెళ్ళిపోయేవారుగా ఉంటున్నారు కాబట్టి వారందరి గురించి కూడా మనం ప్రార్థన చేయాలన్నమాట. మనం చేసే ఒకే ఒక ఆయుధం ప్రార్థన. ప్రార్థన ద్వారా మాత్రమే మనం ఇవన్నిటిని మనము జయం జయం పొందగలుగుతాము. కాబట్టి ఈ విషయాన్ని మీతో నేను షేర్ చేసుకోవడానికి నేను ఈ వీడియో తీశాను అనమాట. మీకేమనిపించిందో ఈ విషయంలో మీరు నాతో ఒకటి చెప్పొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఖచ్చితంగా మీరు ప్రార్థనలు కనిపెట్టండి. ఇటువంటి కృషిపాలు అన్న వాళ్ళు ఎంతోమంది ఇంకా బయటికి రావాలి, ఎంతోమంది మనోనేత్రాలు తెరవబడాలి అని చెప్పేసి మన ప్రార్థనలు కనిపెడుతూ ఈ చిన్న విషయాన్ని గురించి మీరు ఆలోచిస్తారని నేను ఈ వీడియోని ఈ వీడియో నేను కంప్లీట్ చేస్తున్నాను. ప్రైజ్ the lord అందరికీ. బాయ్.